హాయ్.
సార్, మ్యాడ్లో మొత్తం లడ్డుగాడి పెళ్ళి అంటూ మొత్తం గోలగోల చేశారు. అంటే ఎంతమంది హీరోలు ఉన్నా ఏమన్నా మీకంటూ ఒక స్పెషల్ అటెన్షన్ తెచ్చుకుంటున్నారు కదా, మరి దీంట్లో ఏంటి, ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టరు?
అవునండి, స్పెషల్ అటెన్షన్ అండి. ఒకటే కాస్ట్యూమ్ ఒక తొంభై రోజులు వేసుకున్నాను, ఒక ఇరవై రోజులు బయట వేసుకుని తిరిగా. యాక్చువల్లీ చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. మా అందరి కాంబినేషన్ మంచిది. అప్పుడు కొన్ని సినిమాల్లో ఆ, ఎంత ఎంతమంది యాక్టర్స్ ఉన్నా కానీ సింక్రనైజేషన్ అది ఉంటుంది కదా.
ఏంటది?
అంటే అన్ ఏమ ఏమంటే హార్మోనియం అమ్మా? యా, సరే సరే. అంటే అందరు కలిసి ఆ, ఒక అందరు కలిసి ఒక లెవెల్లో ఉండడం, క్యారెక్టర్ వాళ్ళని రాయడము చాలా తక్కువ ఉంటుంది. డైరెక్టర్ ఏదో కష్టపడి బాగానే చేశాడు. సో ఈ సినిమాలో అలా బా అది అలా బాగుందండి.
అయితే యాక్చువల్గా ఇందాక వాసు గారు మాట్లాడుతూ అందరికీ లీడ్లు ఇవ్వాలన్నారు, మీరు మాత్రం తీసుకుంటానన్నారు. ఏంటి అది అంత స్పీడ్గా?
ఆ, విజయ్ నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అండి.
అందుకే తీసుకున్నారు.
సో ఆ, కొంచెం ఎక్కువ అది ఉంది, చనువు ఉంది ఎక్కువ ఉంది అంతే.
ఎస్. అయితే యాక్చువల్గా మిగతా వాళ్ళందరితో కొంచెం నిహారిక గారితో సీన్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి, మీకు ఏదో తగ్గించినట్టున్నారు. ఏమైనా కుట్ర పని డైరెక్టర్? అంటే నాకు చూపించినంత వరకు.
ఆ, కుట్ర లేదు లేదండి, లేదు, అలా ఏం లేదు. నాకు నా పైన చాలా ప్రేమ.